నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గత కొన్ని రోజులుగా ఉత్తరప్రదేశ్లో తోడేళ్ల దాడులు తీవ్ర భయాందోళనలు కలిగిస్తున్నాయి. కనిపించిన వారిపై కనిపించినట్టే దాడులు చేయడంతో ఇప్పటివరకు పది మంది మృత్యువాత పడ్డారు. మరో ముప్పై మందికి పైగా తోడేళ్ల దాడుల్లో గాయపడ్డారు. ఇక చనిపోయిన పది మందిలో తొమ్మిది మంది చిన్నపిల్లలే కావడం తీవ్రంగా కలిచివేస్తోంది. ఇక గత కొన్ని రోజులుగా తోడేళ్లు చేస్తున్న దాడులను నివారించేందుకు యోగి సర్కార్ అన్ని రకాల చర్యలు చేపడుతున్నాయి. ఈ క్రమంలోనే కొన్ని తోడేళ్లను అధికారులు పట్టుకోగా మరికొన్ని మాత్రం చిక్కడం లేదు. ఈ నేపథ్యంలో ఆ తోడేళ్లు చాలా పకడ్బందీగా అదును చూసి దాడులు చేస్తుండడంతో యూపీ సర్కార్ కీలక ఆదేశాలిచ్చింది. మనుషులను చంపే తోడేళ్లు ఎక్కడ కనిపించినా అక్కడే కాల్చి పాడేయాలని సూచించింది. bahraich జిల్లా ప్రజలను తోడేళ్లు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో చిన్నారులపై తోడేళ్లు దాడి చేసి వారి ప్రాణాలు తీస్తున్నాయి. ఈ నేపథ్యంలో operation bhediya పేరిట గతంలో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆపరేషన్ భేడియాలో భాగంగా నాలుగు తోడేళ్లను అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. అయినా తోడేళ్ల దాడి మాత్రం ఆగకుండా కొనసాగుతోంది. దీంతో bahraich జిల్లాలో తోడేళ్ల దాడిపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించారు. ఈ దాడుల ఘటనలకు సంబంధించిన తీవ్రతను దృష్టిలో పెట్టుకుని తోడేళ్లు కనిపిస్తే కాల్చివేయాలని సీఎం యోగి ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదిలా ఉంటే సోమవారం రాత్రి గిరిధర్పూర్ ప్రాంతంలో ఐదేళ్ల బాలికపై తోడేలు దాడి చేసింది. అంతలో కుటుంబ సభ్యులు స్పందించడంతో బాలికను వదిలి తోడేలు అక్కడి నుంచి పరారైంది. తోడేలును పట్టుకునేందుకు ప్రయత్నించారు. అది చిక్కకుండా పారిపోయింది. బాలికను వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆ చిన్నారి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. మరోవైపు హర్దీ ప్రాంతంలో తల్లి పక్కనే నిద్రిస్తున్న బాలుడి పీకని తోడేలు నోట కరిచి ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించింది. ఇంతలో వింత శబ్దం వినిపించడంతో ఆ తల్లి మేల్కొని తోడేలు మెడను గట్టిగా పట్టుకుంది. అనంతరం ఆమె బిగ్గరగా కేకలు వేసింది. స్థానికులు వెంటనే స్పందించారు. అక్కడికి రావడంతో ఆ బాలుడిని వదిలి తోడేలు పరారైంది. ఆ బాలుడు సైతం ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఏదేమైనా కానీ ఇలాంటి వాటి విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. మనుషులను చంపే తోడేళ్ల విషయంలో కనిపిస్తే కాల్ చేయండి అంటూ యోగి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సహాయం చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, మన వీడియోలను వీలైనంత లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్.